అందరికీ నమస్కారం. ఉప్పుగల్లు గ్రామ ప్రజలకు ముఖ్యంగా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు నాయన్ నరేష్. నేను గతంలో ఉప సర్పంచ్గా గ్రామంలో విధులు నిర్వహించడం జరిగింది. మరియు ఇప్పుడు సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. ఈసారి అవకాశం ఇచ్చి మీ నిండు మనసుతో నన్ను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఉప సర్పంచ్గా పనిచేసిన ఐదేళ్ల కాలంలో గ్రామంలో ఉన్న సమస్యలపై నాకు అవగాహన ఉంది. గతంలో కూడా రైతుల కోసం నేను పోరాటం చేయడం జరిగింది. ఏదైతే భూములపైన రెడ్ మార్క్ పడడంతో జఫర్గఢ్లో ధర్నాల్లో చురుగ్గా పాల్గొని ఆఖరికి అడిషనల్ కలెక్టర్ గారి కాళ్ళ మీద పడి ఆ వార్తను వైరల్ చేపించి ఉప్పుగల్లు రైతులకు న్యాయం కూడా చేయించడం జరిగింది. దాంతోపాటు గ్రామంలో ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్గా ఉండి అభివృద్ధిలో కూడా పాల్పంచుకోవడం జరిగింది. కొన్ని సమస్యలను కూడా గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని ఈసారి అవకాశం పూర్తి అవకాశంతో సర్పంచ్గా ఎన్నికై గ్రామంలోని సమస్యలు మొత్తం పరిష్కరించాలని ఆలోచించి ముందుకు రావడం జరిగింది. గ్రామంలోని యువత అందరికీ పక్కనే ఉన్న కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ముఖ్యంగా ధ్యేయంగా పెట్టుకున్నాము. అదేవిధంగా గ్రామంలో ప్రతి కాలనీలో సీసీ రోడ్ల పూర్తి నిర్మాణం మరియు అధికంగా ఉన్న ఇక్కడ సమస్య ఏంటంటే కోతుల బెడద కూడా ఎక్కువగా ఉంది. గెలిచిన మూడు నెలల్లోనే వాటిని అటవీ ప్రాంతాలకు తరలించడం కూడా జరుగుతుందని గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మరియు అన్ని దేవాలయాల పునర్నిర్మాణం కోసం కూడా మసీదు కావచ్చు, చర్చ్ కావచ్చు, హిందూ దేవాలయాలు కావచ్చు, వాటి పరిరక్షణ కోసం పాటుపడతాను. నూతన దేవాలయాల నిర్మాణానికి కూడా ముందుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో యువతకు కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరుగుతుంది. వారి యొక్క నైపుణ్యాన్ని గుర్తించి జిల్లా స్థాయిలో రాణించడానికి కూడా పూర్తి స్థాయిలో నేను వారికి సహకరిస్తాను. మరియు ప్రభుత్వ పాఠశాలలో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిని కూడా సత్వరమే సత్వరమే పరిష్కరించి వీలైతే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్య లేకుండా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం మాది, ఎమ్మెల్యే మా వాళ్ళు, మేము ముందుకు వస్తాం, మేము పనిచేస్తున్నాం అని చెప్తున్నారు. ఇదంతా ఒక బూటకపు మాటలు. ఎందుకంటే గ్రామాల అభివృద్ధికి సర్పంచ్ ఉంటే స్టేట్ ఫండు, సెంట్రల్ ఫండ్ ఉంటుంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్, ఫోర్టీన్త్ మన స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఉంటుంది. వాటి ద్వారా ఎవరి ప్రమేయం లేకున్నా కానీ ప్రతి నెలకు కనీసం మన గ్రామానికి నాలుగు లక్షల రూపాయల నిధులు కూడా వస్తాయి. వాటితో ఉప్పుగల్ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. M P funds, M A funds, M L A funds ఎట్లాగూ కొంతమంది నాయకులు తీసుకొచ్చినా కానీ వాటితో కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రామాన్ని ముందు వరుసలో నిలుపుదాం. మరొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరిని వేడుకునేది ఏంటంటే, నేను ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్గా పనిచేసి సమస్యల పైన నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి ఇది ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు అదేవిధంగా నిరుపేదలైనటువంటి వారికి, ఇల్లు లేని వారికి ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే వచ్చే విడతలో వారిని గుర్తించి వారికి ఇండ్లు వచ్చేలా కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తాను. మరియు గ్రామంలో కూడా కోతుల బెడద అధికంగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గెలిచిన మూడు నెలల్లోనే వాటిని అన్నింటినీ తీసుకెళ్ళి అడవి ప్రాంతంలో తరలించడం జరుగుతుంది. మరియు ముఖ్య విషయం ఏంటంటే, గతంలో నేను మా ఉప్పుగల్ గ్రామానికి సంబంధించిన రైతుల భూములు ఏవైతున్నాయో అప్పుడు అసైన్డ్ భూములుగా చిత్రీకరించడం జరిగింది. వాటి విషయంలో నేను ప్రత్యేకంగా పోరాడి అప్పుడు అడిషనల్ కలెక్టర్ గారి కాళ్ళ మీద కూడా పడి ఆ సమస్యను తీవ్రతరం చేసి ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టిలో వేయించడం వల్ల ఆనాడు పోరాటం వల్ల ఉప్పుగల గ్రామంలో కనీసం రెండు వందల యాభై మంది రైతులకు న్యాయం జరిగి అసైన్డ్ మార్కు తీసేయడం జరిగింది. మరియు గతంలో కూడా ఎన్నో పోరాటాలకు ముందు వరుసలో నిలవడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, ఇది ఒక్కసారి అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉప్పుగల్ గ్రామంలో ప్రజలందరికీ పేరు పేరున తెలియజేస్తూ ముఖ్య విషయం ఏంటంటే, నూతన దుర్గమ్మ దేవాలయం కూడా నిర్మించడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా పెద్దలందరి సహకారం తీసుకుంటూ, యువత సహకారం తీసుకుంటూ ప్రతి ఒక్కరి ప్రోత్సాహంతో ముందుకెళ్తానని, గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందు వరుసలో నిలబెడతానని పేరు పేరున తెలియజేస్తున్నాను.